నమస్కారం మిత్రులారా! ఓం శ్రీకృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. గత ఎపిసోడ్లలో మనం జనమేజయుడి ప్రతీకారం, పరీక్షిత్తు శాపం, శృంగి కోపం మరియు తక్షకుడి పగ గురించి తెలుసుకున్నాం. ఉదంకుడి ప్రేరణతో మొదలైన సర్పయాగం కారణంగా సర్పజాతి మొత్తం అంతమయ్యే ప్రమాదంలో పడింది. ప్రతీకార జ్వాలలతో హస్తినాపురం మండిపోతోంది. జనమేజయుడి సర్పయాగంలో మంత్రశక్తికి కట్టుబడి వేల కొలది సర్పాలు అగ్నిగుండంలోకి వచ్చి పడుతున్నాయి. నాగలోకం ఆర్తనాదాలతో నిండిపోయింది. ద్వేషం, హింస రాజ్యమేలుతున్న ఆ సమయంలో ఆ మహా వినాశనాన్ని ఆపటానికి ఎవరైనా ఉన్నారా? క్రోధాన్ని క్షమతో, హింసను అహింసతో జయించవచ్చని నిరూపించటానికి ఒక శాంతిదూత జన్మించాడు. ఆయనే ఆస్తిక మహర్షి. మిత్రులారా, మీలో ఎవరైనా మొదటిసారి మా వీడియోని చూస్తున్నట్లయితే ఒక్కసారి మా ఛానల్లోకి వెళ్ళి మిగతా ఎపిసోడ్లను కూడా చూడమని కోరుతున్నాను. మన దేశపు గొప్ప ఇతిహాసంలోని ప్రతి పాత్ర వెనుక ఒక అద్భుతమైన గుణపాఠం, ఒక లోతైన విశ్లేషణ దాగి ఉంది. నా ఈ ప్రయత్నం మన భవిష్యత్ తరాలకు ఉపయోగపడాలి, వారు మన చరిత్ర నుండి మరింత నేర్చుకోవాలి అనేదే నా ఆశయం. మీ లైక్, షేర్ మరియు ముఖ్యంగా మీ సబ్స్క్రిప్షన్ లేకుండా ఇది సాధ్యం కాదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లడంలో నాకు మద్దతు ఇవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా కథనంలోని ముఖ్య భాగానికి వెళ్దాం. ఆస్తికుడి పుట్టుకలోనే సర్పజాతిని రక్షించే విధి లిఖించబడింది. ఆయన తండ్రి జరత్కారుడు అనే గొప్ప బ్రాహ్మణ మహర్షి కాగా, తల్లి మానసాదేవి, నాగరాజైన వాసుకి సోదరి. ఆయన జననం ఒక సాధారణ సంఘటన కాదు, అదొక వ్యూహం. తమ జాతి వినాశనం తథ్యమని గ్రహించిన నాగరాజు వాసుకి బ్రాహ్మణుడి తపశ్శక్తి మాత్రమే తమను రక్షించగలదని ఒక ఉపాయం పన్నాడు. అయితే జరత్కారు మహర్షికి వివాహం పట్ల ఆసక్తి లేదు. తన పితృదేవతల కోరిక మేరకు కేవలం తన పేరుతో ఉన్న కన్యను మాత్రమే వివాహం చేసుకుంటానని ఆయన ఒక నియమం పెట్టుకున్నారు. ఆ నియమానికి అనుగుణంగా వాసుకి తన సోదరి జరత్కారును ఆ మహర్షికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ విధంగా ఒక బ్రాహ్మణుడికి ఒక నాగకన్యకు జన్మించిన ఆ దివ్యమైన శిశువే ఆస్తికుడు. అతని జన్మ ఉద్దేశ్యం ఒక్కటే, సర్పజాతిని రక్షించడం. బాల్యం నుండే వేదాలను, శాస్త్రాలను ఔపోసన పట్టిన ఆస్తికుడు యాగం జరుగుతున్న సమయంలో హస్తినాపురానికి బయలుదేరాడు. అతని ఆయుధం అస్త్రం కాదు, శాపం కాదు, కేవలం వినయం, వివేకం మరియు మధురమైన మాట. ఆస్తికుడి పాత్ర కేవలం ఆదిపర్వం, సర్పయాగం సంఘటనలకే పరిమితమైనా ఆయన చర్యలు యావత్ నాగజాతి విధిని మార్చాయి.
యాగశాలలోకి ప్రవేశించిన ఆ బాలుడిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అతను జనమేజయుడిని నిందించలేదు, యజ్ఞాన్ని ఆపమని అరవలేదు. బదులుగా ఆ యజ్ఞం ఎంత గొప్పగా జరుగుతుందో, ఋత్విక్కులు ఎంత నిష్ణాతులో మరియు జనమేజయుడి వంశం ఎంత గొప్పదో స్తుతించడం మొదలుపెట్టాడు. ఆస్తికుడి జ్ఞానానికి, వినయానికి జనమేజయుడు ముగ్ధుడయ్యాడు. అతని ప్రశంసలకు పొంగిపోయి, నీ జ్ఞానానికి నేను మెచ్చాను, ఏదైనా వరం కోరుకో, ఇస్తాను అని మాట ఇచ్చాడు. అదే సరైన సమయం. ఆస్తికుడు ఎంతో వినయంగా చేతులు జోడించి ఇలా కోరాడు: మహారాజా, మీరు నాకు వరం ఇవ్వదలుచుకుంటే దయచేసి ఈ యజ్ఞాన్ని ఇక్కడితో ఆపివేయండి. సర్పజాతిని రక్షించండి. ఆ మాటకు ఒక్కసారిగా యాగశాల నిశ్శబ్దమైపోయింది. ఇచ్చిన మాటకు కట్టుబడే రాజు జనమేజయుడు తన ప్రతీకారాన్ని పక్కన పెట్టి ఆ బాలుడి కోరికను మన్నించాడు. యజ్ఞం ఆగిపోయింది. ఇంద్రుడిని చుట్టుకుని మృత్యువు అంచున ఉన్న తక్షకుడు ప్రాణాలతో బయటపడ్డాడు. ఆ విధంగా ఆస్తికుడు సర్పయాగాన్ని ఆపి సర్పజాతిని సంరక్షించిన రక్షకుడిగా చరిత్రలో నిలిచాడు. ఆస్తికుడి పాత్ర మనకు ఒక గొప్ప సత్యాన్ని చెబుతుంది. ద్వేషం ద్వేషంతో చల్లారదు, ప్రేమతోనే చల్లారుతుంది. హింసను ఆపాల్సింది మరో హింసతో కాదు, అహింసతో. అతను కేవలం సర్పాలనే కాదు, ప్రతీకారంలో మునిగిపోతున్న జనమేజయుడిని కూడా రక్షించాడు. ఆస్తికుడు ఆ యజ్ఞాన్ని ఆపడంతో జనమేజయుడిలో ప్రతీకారం చల్లారి, జిజ్ఞాస అంటే తెలుసుకోవాలనే కోరిక మొదలైంది. అసలు ఇదంతా ఎందుకు జరిగింది? నా వంశం కథ ఏమిటి? అనే ఆయన ప్రశ్నలకు సమాధానంగానే వ్యాసమహర్షి ఆజ్ఞపై వైశంపాయనుడు మహాభారత కథను వినిపించాడు. ఒక విధంగా చెప్పాలంటే ఆస్తికుడి శాంతి సందేశమే మహాభారతం అనే జ్ఞానగంగ మన వరకు ప్రవహించడానికి కారణమైంది. ఆస్తికుడు మహాభారత కథలో క్షమ మరియు జ్ఞానానికే అంతిమ విజయం అని చాటి చెప్పిన పాత్ర. ఆస్తికుడి ధర్మోపదేశంతో సర్పయాగం ముగిసి మహాభారత కథనం ఒక స్థిరమైన ప్రవాహంలోకి వచ్చింది. ఇకపై మనం కథాగమనాన్ని వెనక్కి తీసుకువెళ్ళి అసలు కురువంశానికి మూలమైన పాత్రల గురించి తెలుసుకుందాం. ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథలు, రహస్యాలను తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కొత్త కథతో తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సత్యాన్ని అన్వేషించండి. హరే కృష్ణ.